గుంటూరు నగరపాలక సంస్థ త్వరలో గ్రేటర్ నగరపాలక సంస్థగా రూపాంతరం చెందనుంది. గుంటూరు పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో, సమీప గ్రామాల్లోని ఎనిమిది మండలాల్లోనూ ఉన్న గ్రామాల్ని దాదాపుగా ముప్పై తొమ్మిది గ్రామాలను కలిపి గ్రేటర్ గుంటూరుగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. ఎనిమిది మండలాల్లో గ్రామాలు ఏమంటే పేరేచర్ల, డోకిపర్రు, అమీనాబాద్, చిన్నకొండ్రపాడు, లాం, కంతేరు, దామరపల్లి, పొన్నేకల్లు, కొర్నెపాడు, వింజనంపాడు, నంబూరు, కొప్పురావూరు, గోళ్ళమూడి, పెదకాకాని, జొన్నలగడ్డ, లాల్పురం ఇట్లా ఈ గ్రామాలన్నీ కూడా ఈ గుంటూరు అర్బన్ అంటే గ్రేటర్ గుంటూరు కార్పొరేషన్ పరిధిలోకి ఏర్పాటు చేసే విధంగా సమీకరణాలు చేస్తున్నారు, చర్చలు చేస్తున్నారు అన్నమాట. ఈ పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా గ్రేటర్ గుంటూరు కార్పొరేషన్ అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ దిశగా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ విధంగా గుంటూరు గ్రేటర్ మారినట్లయితే ఔటర్ రింగ్ రోడ్డు కూడా గుంటూరు నుంచి పల్నాడు మీదుగా వెళ్తుంది కాబట్టి గుంటూరు ఔటర్ నుంచి విజయవాడ, పల్నాడు వెళ్ళాలంటే ఔటర్ రింగ్ రోడ్నే అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు ఏప్రిల్ నుండి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఆటో నగర్, అమరావతి రోడ్డు, పేరేచర్ల, రెడ్డిపాలెం, స్వర్ణభారత్ నగరు, పలకలూరు లైను ఇట్లా ఇన్నర్ రింగ్ రోడ్డు పనులు కూడా రేపు వచ్చే ఏప్రిల్ నుంచి ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డు పూర్తి అయినట్లయితే గుంటూరు ప్రజలకి ట్రాఫిక్ కష్టాలు తొలగినాయని చెప్పవచ్చు. ఇది పూర్తి అయితే రాయలసీమ నుంచి వచ్చేవారికి, ఇటు విజయవాడ వెళ్ళేవారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయి, ఎక్కడ ట్రాఫిక్ కాకుండా నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా అభివృద్ధి పనుల్లో గుంటూరు దూసుకుపోతుందని చెప్పాలి. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ పనుల మీద పర్యవేక్షణ చేస్తున్నారు. అదేవిధంగా ఏటీ అగ్రహారం మెయిన్ రోడ్డు పనులు కూడా పూర్తి అయిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు కోట్ల రూపాయలతో ఈ రోడ్డుని అభివృద్ధి చేశారన్నమాట. పేరేచర్ల పేరేచర్ల లైన్ కూడా ప్రారంభం చేస్తున్నారు. అదేవిధంగా స్వర్ణభారతి స్వర్ణభారతి నగరు పలకలూరు లైను అంటే ఇన్నర్ రింగ్ రోడ్డు ఈ పనులు కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా అన్ని పేటలు అభివృద్ధి చెందే విధంగా అన్ని గ్రామాలు కూడా గుంటూరు పరిసర గ్రామాల్లో అన్నీ కలిపి గ్రేటర్ గుంటూరు మాస్టర్ ప్లాను రూపొందన చేస్తున్నారనమాట. నగరాభివృద్ధికి, నగరీకరణకి రెండు వేల కోట్ల రూపాయలు ప్రస్తుతం కేటాయించారు. ఈ దిశగా గ్రేటర్ గుంటూరు దిశగా నగరం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు.
భవిష్యత్తులో రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేశారు. అదేవిధంగా బస్ స్టాండ్ కూడా అభివృద్ధి చేశారు. రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అమరావతికి, రాజధానికి కనెక్టివిటీ ఉండే విధంగా కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. ఏదైనా సరే సమీపంలో అమరావతి రాజధాని ఉండటం వల్ల గుంటూరు గ్రేటర్ నగరంగా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని చెప్పాలి. బస్ స్టాండ్ను కూడా మరింతగా సుందరీకరణ, నవీకరణ చేస్తారని చెప్తున్నారు. అన్ని ఫ్లైఓవర్లు కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. శంకరవిలాస్ ఫ్లైఓవరు, ఈ విధంగా ఫ్లైఓవర్లు అన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే స్మార్ట్ సిటీస్ పథకం కింద గ్రాంట్లు మంజూరు చేశారు. ఈ దిశగా అమరావతి, కాకినాడ, తిరుపతి, విశాఖపట్నం నగరాలు ఎంపిక చేశారు. భారత్మాల ప్రాజెక్టు కింద ఐదు గ్రీన్ ఫీల్డ్ కారిడార్లు కూడా నిర్మాణం చేపడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా గుంటూరు సమీపం నంబూరు నుండి ఎర్రుపాలెం మీదుగా అమరావతి మీదుగా గుంటూరు, ఎర్రుపాలెం, అమరావతి మీదుగా వెళ్ళే యాభై ఏడు కిలోమీటర్ల కొత్త రైల్వే నిర్మాణానికి కూడా పనులు ప్రారంభం చేస్తారు. ఈ ప్రాజెక్టు ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయాలని చెప్తున్నారు. ఈ విధంగా నందివెలుగు ఫ్లైఓవరు, శంకరవిలాస్ ఫ్లైఓవరు ఇవన్నీ కూడా ఏపీలో నుండి ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా నగరం విస్తరణ దిశగా ముందడుగు వేస్తుందని చెప్పాలి. సమీప గ్రామాలు కలపడం ద్వారా మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది ఈ ప్రాంతం. ఈ ఇప్పుడిప్పుడే రోడ్లు కూడా వేస్తున్నారు. గతంలో కొన్ని రోడ్లు వేయలేదు. గత రెండు నెలల నుంచి గుంటూరులో అన్ని పేటల్లో కూడా రోడ్లు వేస్తున్నారన్నమాట. ఈ రోడ్లు పూర్తయిన తర్వాత ఈ గ్రేటర్ పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. ఈ సమీప గ్రామాలు గుంటూరు నగరంలో కలపటం వల్ల మరింతగా అభివృద్ధి చెంది ఒక పెద్ద నగరంగా, పెద్ద సిటీగా అభివృద్ధి చెందే విధంగా గుంటూరు కనిపిస్తుంది. ఈ దిశగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కార్పొరేషన్ అధికారులు ఈ దిశగా ఆలోచన చేస్తున్నారన్నమాట. ఏదైనా రోడ్ల విషయంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి గుంటూరు నగరం. పేరేచర్ల, డోకిపర్రు, అమీనాబాదు, చిన్నకొండ్రపాడు, లాం, కంతేరు, దామరపల్లి, పొన్నేకల్లు, కోర్నిపాడు, వింజనంపాడు, నంబూరు, కొప్పురావూరు, గొల్లమూడి, పెదకాకాని ఇట్లా ఈ గ్రామాలన్నీ కూడా కలుస్తాయి అన్నమాట. గ్రేటర్ గుంటూరులో కలుపుతారు. రెండు వేల కోట్ల రూపాయలు ఈ గ్రామాల అభివృద్ధికి దీన్ని కేటాయించారు. ఈ రకంగా స్మార్ట్ సిటీగా గుంటూరు ఎనిమిది మండలాల్లోని ముప్పై తొమ్మిది గ్రామాలు కలుపుతూ ఏర్పాటు చేస్తారన్నమాట. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన సన్నాహాలు చేస్తుందన్నమాట. విస్తరణ దిశగా గుంటూరు గ్రేటర్.